హైదరాబాద్ బాలాపూర్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రేషన్ కార్డుల పంపిణీ విషయంలో గొడవ రేగింది. ఒకవైపు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అభిమానులు, మరొక వైపు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అభిమానులు పోటాపోటీగా నినాదాలు చేశారు. గతంలోనే సబితా ఇంద్రారెడ్డి రేషన్ కార్డులను పంపిణీ చేయగా మళ్లీ ఇప్పుడు ఎలా పంపిణీ చేస్తారంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు హంగామా చేశారు. మంత్రి శ్రీధర్ బాబు ఇరుపక్షాల వారిని సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటుది హైదరాబాద్ బాలాపూర్ లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రేషన్ కార్డుల పంపిణీ విషయంలో గొడవ రేగింది. ఒకవైపు సబితా ఇంద్రారెడ్డి అభిమానులు, మరోవైపు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అభిమానులు పోటాపోటీగా నినాదాలు చేశారు. దీంతో అక్కడ కొంత గందరగోళ వాతావరణం నెలకొంది. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము, మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్,
నియోజకవర్గంలోని బాలాపూర్ బాలాపూర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఈ రోజు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది. ఈ ఈ పంపిణీ కార్యక్రమం రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి మంత్రి శ్రీధర్ బాబు హాజరయ్యారు. శ్రీధర్ బాబుతో పాటుగా స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కూడా హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి కూడా హాజరు కావడం ఆ గొడవకు దారితీసిందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలోనే ఈ నియోజకవర్గంలో రేషన్ కార్డులను పంపిణీ చేశామని చెప్పేసి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అభిమానులు గొడవ చేశారు. ప్రస్తుతం మరొకసారి కూడా ఇక్కడ రేషన్ కార్డుల పంపిణీ చేపట్టాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే మంత్రి శ్రీధర్ బాబు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముఖ్య ముఖ్య అతిథిగా హాజరైన శ్రీధర్ బాబు ఎదుటనే రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు బాహాబాహీకి దిగారు. ఒక ఒకానొక దశలో ఉద్రిక్త పరిస్థితి కూడా నెలకొంది. మరొక వైపు కార్యకర్తలను సముదాయించే ప్రయత్నం మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి చేశారు. కానీ ఎవరు కూడా ఈ ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరు కూడా వెనక్కి తగ్గకపోవడంతో అక్కడి నుంచి మంత్రి వెళ్ళిపోయిన సంఘటన అయితే కనిపించింది. అయితే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డికి సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉన్నారో వారు మొదటగా రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వారు ఆరోపణ చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ గతంలో రేషన్ కార్డులు ఇచ్చినా కానీ మళ్ళీ కేవలం రాజకీయం కోసం ఇప్పుడు మరొకసారి మహేశ్వరం నియోజకవర్గంలోని బాలాపూర్ లో రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తుంది.
అంటే ఇప్పుడు సిచ్యువేషన్ అలానే ఉందా లేదా సద్దుమణిగిందా, నార్మల్ అయిందా?
ప్రస్తుతానికి సద్దుమణిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ కార్యక్రమం ముగిసిన వెంటనే ఆ మధ్యలోనే మంత్రి శ్రీధర్ బాబు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొంతమందికి మాత్రమే రేషన్ కార్డులను పంపించేశారు. మిగతా రేషన్ కార్డులను అధికారులను పంపిణీ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాతనే మిగతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆ గార్డెన్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దీంతో సమస్య సద్దుమణిగింది.
Yes Sudheer, thank you, thanks for the updates. హైదరాబాద్ బాలాపూర్ లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రేషన్ కార్డుల పంపిణీ విషయంలో గొడవ రేగింది. ఒకవైపు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అభిమానులు, మరొక వైపు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అభిమానులు పోటాపోటీగా నినాదాలు చేశారు. గతంలోనే సబితా ఇంద్రారెడ్డి రేషన్ కార్డులను పంపిణీ చేయగా మళ్లీ ఇప్పుడు ఎలా పంపిణీ చేస్తారంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు హంగామా చేశారు. మంత్రి శ్రీధర్ బాబు ఇరుపక్షాల వారిని సముదాయించే ప్రయత్నం చేసినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే మేము రేషన్ కార్డులు పంపిణీ చేశామంటూ హంగామా చేశారు. సబితా ఇంద్రారెడ్డి అనుచరులు ఆందోళనకి దిగారు. వేదికపై నుంచి కేఎల్ఆర్ ని కిందకు దించాలని సబితా అనుచరులు నినాదాలు సైతం చేశారు. మనం చూస్తున్నాము బాహా బాహికి దిగారు. అక్కడ సిచ్యువేషన్ అంతా కూడా చాలా గందరగోళంగా తయారైంది. పోలీసులు అక్కడ అనుచరుల్ని ఆపే ప్రయత్నం చేశారు.